అవయ్యా అబ్బా అంత లోతుందా బాబాయ్?
అరవై ఉంటుంది.
అంటే బయటే ఇంత ఇంట్రెస్ట్ గా అన్ని విగ్రహాలు శిలలు అన్ని కనిపిస్తున్నాయి సార్. ఇంకా లోపల పోతే ఇంకా ఎట్లా ఉండిద్దో అసలు.
ఇక్కడ విగ్రహాలన్నీ నర్సాపేట జమీందారు తీసుకెళ్ళారు.
ఉమ్. ఆహా.
వెళ్ళే ప్లేస్ లోనే మనం ఎదురు వేసుకున్నాము. ఇక్కడ మన టెంట్ అనేది ఇక్కడ వేసాం అనమాట. ఇక్కడ
మీరు చూస్తారు, అమ్మాయికి వెళ్ళి చూస్తారుగా, కింద చూడరా?
అవును.
వచ్చేవాళ్ళు మరి అమ్మాయికి వెళ్ళే చూస్తారుగా.
ఇదిగోండి, ఇక్కడ ఒక అద్దం పెట్టాడు. అద్దం
ఓ my God.
గబ్బిలాలు తెలియదు బాయ్.
అసలు బాయి ఇది అనమాట ఇప్పుడు నేను నుంచున్నది.
ఇదిగోండి, ఈ సందులో వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంది.
అక్కడ ఉందిగా, అదిగో అక్కడ ఉంది కనిపిస్తుంది.
కలిపారుగా బాబాయ్.
లోపలికి వెళ్ళిపోతాడు.
అరవై అడుగులు ఉంది కిందకి.
ఓ, ఇది పోడ్చారా బాబాయ్?
ఆ రోజులో పోసిన నూనె అనేది ఇప్పుడు కూడా కారుతుంది చూడండి ఫ్రెండ్స్.
అమ్మాదేవని బాపట్ల అమ్మాయి ముద్ర.
ఉమ్.